భగవద్బంధువులందరికీ నమస్కారం. గణపతి సహస్రనామార్థాల్లో భాగంగా ఈరోజు మనం కొన్ని నామాల గురించి చెప్పుకుందాం. ఓం దశాసవ్యాపి విగ్రహాయ నమః. ఓం దశాసవ్యాపి విగ్రహాయ నమః. ఓం దశాసవ్యాపి విగ్రహాయ నమః. అర్థం: దశ దిక్కులయందు వ్యాపించి ఉన్న శరీరం గలివాడు అనగా గణేశుడు. మరొక నామం ఓం షట్చక్రధామ్నే నమః. ఓం షట్చక్రధామ్నే నమః. ఓం షట్చక్రధామ్నే నమః. అర్థం: మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అనే ఆరు చక్రములు గణేశుని నివాస స్థానములు కనుక ఆయనకు షట్చక్రధామ అనే పేరు కలిగింది. మరొక నామం ఓం షట్తర్కధూరాయ నమః. ఓం షట్తర్కదూరాయ నమః. ఓం షట్తర్కదూరాయ నమః. అర్థం: ఆరు దర్శనములు నుండి పుట్టిన తర్కములు, యుక్తులు పరమేశ్వరుని దర్శించలేవు. వేదము కూడా పరమేశ్వరుని గురించి చెప్పలేక మరలిపోయింది. ఇక తర్కయుక్తులు ఏం చెప్తాయి? కనుక షట్తర్కదూర అని గణపతికి నామం కలిగింది. మరొక నామం ఓం సప్తసప్తివరప్రదాయ నమః. ఓం సప్తసప్తివరప్రదాయ నమః. ఓం సప్తసప్తివరప్రదాయ నమః. అర్థం: ప్ర అనగా జడలు, సప్తహ అనగా జడలతో కూడినవాడు. శివుడు మణిమల్లుడు అనే రాక్షసు రాక్షసునితో యుద్ధం చేయుటకు మంచి గుర్రమును కానుకగా ఇచ్చి ఉండుట చేత గణపతికి ఈ నామం కలిగింది. అలాగే సప్తసప్తి అనగా సూర్యుడు, సూర్యునికి వరమిచ్చిన వాడు అని అర్థం. గం గణపతయే నమః.
గం గణపతయే నమః. గం గణపతయే నమః. స్వస్తి.